ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. నేటి నుంచి టెట్ 2025 పరీక్షలు 30 వరకు సిబిటి విధానంలో ఎగ్జామ్స్. ఉదయం 9 నుంచి 11:30 గంటల వరకు ఫస్ట్ సెషన్, మధ్యాహ్నం 2 నుంచి 4:30 గంటల వరకు సెకండ్ సెషన్. 15 జిల్లాల్లో 66 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు. పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్. రాష్ట్రంలో నిర్వహించనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2025 పరీక్షలు బుధవారం నుంచి ప్రారంభంగానున్నాయి. ఈ నెల 30 వరకు కొనసాగుతాయి. 15 జిల్లాల్లో 66 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ పరీక్షలు 9 రోజులు నడుస్తాయి. 16 సెషన్లలో నిర్వహిస్తారు. ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, నిజామాబాద్, పెద్దపల్లి, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్ ఈ 15 జిల్లాలలో పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. పరీక్షకు సంబంధించిన షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే జారీ చేయగా అభ్యర్థులకు సంబంధించిన హాల్ టికెట్లు ఈ నెల 9 నుంచి అందుబాటులో ఉంచారు. ఈ ఎగ్జామ్ అంతా కంప్యూటర్ బేస్డ్ విధానంలో నిర్వహించనున్నారు. రోజు 2 సెషన్లలో నిర్వహిస్తారు. మొదటి సెషన్ 9 నుంచి 11:30 గంటల వరకు, రెండో సెషన్ 2 నుంచి 4:30 గంటల వరకు నిర్వహిస్తారు. టెట్ పరీక్షకు సంబంధించిన షెడ్యూల్, పరీక్ష నిర్వహణ తేదీలు, సెషన్లు, సబ్జెక్టులు, జిల్లాల వివరాలతో పూర్తి షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన విషయం తెలిసింది. ఏప్రిల్ 15 నుంచి 30 వరకు దరఖాస్తులు స్వీకరించారు. 1,83,653 దరఖాస్తులు వచ్చినాయి. పేపర్ 1కు 63,261 మంది, పేపర్ 2కు 1,20,392 మంది దరఖాస్తు చేశారు. రెండు పేపర్ల కలిపి 15,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అందుకు సంబంధించిన పరీక్షలు నేటి నుంచి ప్రారంభంగా ఉన్నాయి. ఈ రోజు నుంచి టెట్ ఎగ్జామ్స్ రాయబోతున్న మన సబ్స్క్రైబర్లందరికీ ఆల్ the best. ఖచ్చితంగా అందరూ కూడా మంచి స్కోర్తో టెట్లో పాస్ అయ్యి క్వాలిఫై అయ్యి మంచి స్కోర్ తీసుకోవాల్సిందిగా నా రిక్వెస్ట్. దూర ప్రాంతాల్లో సెంటర్లు అభ్యర్థులకు టెట్ నిజంగా పరీక్ష అని చెప్పాలి. పరీక్ష కేంద్రాలను సుదూర ప్రాంతాల్లో కేటాయించడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతురు. మరికొంతమంది పరీక్ష రాసేందుకు సుముఖత చూపడం లేదు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ అభ్యర్థికి నిజామాబాద్లో సెంటర్ పడింది. ఇలా సొంత జిల్లాలకు వందల కిలోమీటర్ల దూరంలో పరీక్ష కేంద్రాలను కేటాయించారని అభ్యర్థులు ఆందోళన చేస్తారు. ఉదయం సెషన్ ఉన్నవారు ఒక రోజు ముందుగానే పోవాల్సి ఉంటుంది. ప్రయాణ ఛార్జీలు, ఉండడానికి వసతి ఇబ్బందికరంగా మారడంతో పలువురు అభ్యర్థులు పరీక్షకు హాజరు కావాలా వద్దా అని సందిగ్ధంలో పడ్డారు. ఒక అతను జోగులాంబ గద్వాల నుంచి ఖమ్మం డిస్టిక్లో పడింది. దాదాపుగా 400 కిలోమీటర్ల దూరంలో సెంటర్ పడింది.
ఇది నిన్న ఇచ్చినటువంటి ప్రెస్ నోటు 17/6/2025 రోజు టీజీటెట్ 2025కు సంబంధించిన షెడ్యూల్ ఇచ్చారు. 9 రోజులలో 16 సెషన్లలో ఎగ్జామ్ నిర్వహిస్తారు. 18 నుంచి 30 వరకు 66 ఎగ్జామ్ సెంటర్స్లో 15 జిల్లాలలో కేటాయించారు. ఆ జిల్లాల పేర్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు న్యూస్లో కవర్ చేయడం జరిగింది. పేపర్ 1కు 63,261 మంది, పేపర్ 2కు 1,20,392 మంది, మొత్తం 1,83,653 మంది ఈ ఎగ్జామ్ రాయబోతున్నారు. దీనికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్స్ 4 ఇచ్చిరు, వాటిని సంప్రదించండి. PECET ఫలితాలు విడుదల. బీపీడీలో 95%, డిపిఈడిలో 92% ఉత్తీర్ణత. ఇక రెండు కోర్సులకు కలిపి పాలమూరు యూనివర్సిటీ శ్రీనివాస్ ఫలితాలను విడుదల చేసిరు. రెండు కోర్సులకు సంబంధించి 2557 మంది దరఖాస్తు చేసుకుంటే బీపీఈడి 1307 మంది, డిపిఈడి 460 మంది కలిపి 1767 మంది పరీక్షకు హాజరయ్యారు. బీపీఈడికి 1252 మంది, డిపిఈడికి 426 మంది ఉత్తీర్ణులయ్యారు. బీపీఈడి 16 కాలేజీల్లో 1660 సీట్లు, డిపిఈడిలో 300 సీట్లు అందుబాటులో ఉన్నాయి. బీపీఈడిలో ఎస్ జ్యోతిర్మయ మొదటి ర్యాంకు, కేతావత్ రజిత రెండో ర్యాంకు, డిపిఈడిలో తుర్సా సీత మహాలక్ష్మి మొదటి ర్యాంకు, ముడావత్ నిఖిత రెండో ర్యాంకు సాధించారు. 21న స్కూళ్లలో ఇంటర్నేషనల్ యోగా డే. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బడుల్లో ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించాలని school education director Naveen Nicholas తెలిపారు. కేంద్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు శనివారం ఉదయం 6:30 నుంచి 7:45 వరకు జరిగే యోగా సంఘం అనే కార్యక్రమంలో పాల్గొనాలని సూచించారు. ఈ మేరకు డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. అన్ని బడుల్లో ఈ ఏడాది yoga for one earth one health అనే థీమ్తో కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. శరీరం, మనస్సు, పర్యావరణం మధ్య సామరస్యాన్ని సాధించడంలో యోగా కీలక పాత్ర పోషిస్తుందన్నారు. 22 భాషల్లో ఉందని తెలిపారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్పై విద్యార్థులకు అవగాహన. 21న జేఎన్టీయూలో మాక్ కౌన్సిలింగ్. ఉన్నత విద్యామండలి జేఎన్టీయూ సంయుక్త నిర్వహణ. తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్పై విద్యార్థులకు అవగాహన కల్పించాలని ఉన్నత విద్యామండలి నిర్ణయించింది. ఈ నెల 21న కూకట్పల్లిలోని జేఎన్టీయూ క్యాంపస్లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. జేఎన్టీయూ ఉన్నత విద్యామండలి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల నుంచి ఇంజనీరింగ్ కోర్సులో చేరాలనుకునే వారికి కౌన్సిలింగ్పై అవగాహన లేకపోవడంతో వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో 21న మాక్ కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. సర్కార్ బడుల్లో 1,00,000 దాటిన కొత్త అప్లికేషన్లు. ఫస్ట్ క్లాస్లో 55,000కు పైగా ప్రవేశాలు. 2 లక్షల వరకు అవుతాయని అధికారుల అంచనా. ప్రైవేట్ నుంచి సర్కారు బడుల్లోకి 18,000 మంది స్టూడెంట్లు.
రాష్ట్రంలోని సర్కారు బడులో అడ్మిషన్లు జోరందుకున్నాయి. ఇటీవల ప్రభుత్వ బడుల బలోపేతానికి సర్కారు తీసుకున్న చర్యలు, బడిబాట కార్యక్రమం సత్ఫలితాలు ఇస్తుంది. స్కూలు ప్రారంభమైన వారం రోజులైనా లక్షకు పైగా కొత్త అడ్మిషన్లు వచ్చినాయి. కొత్త అడ్మిషన్లు సగానికి పైగా ఒకటో తరగతిలో ఉన్నాయి. అయితే ప్రైవేట్ బడుల నుంచి సర్కారు స్కూళ్లకు వస్తున్న విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ నెల 12 నుంచి 2025-26 కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైంది. సర్కారు బడుల్లో అడ్మిషన్ల పెంపుకు ఈ నెల 6 నుంచే ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. మంగళవారం నాటికి 1,17,000 మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళలో చేరిరు. దీంట్లో ఒకటో తరగతిలో 55,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. రెండో తరగతి నుంచి 10వ తరగతి వరకు 61,000 మంది చేరారు. గతేడాది ఒకటో తరగతిలో 1,74,000 మంది చేరారు. ఈసారి 2 లక్షలు చేరే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తారు. ప్రైవేట్ నుంచి సర్కారులోకి, ప్రైవేట్ బడుల నుంచి సర్కారు స్కూళ్ళలోకి వలసలు మొదలైనవి. స్కూలు తెరిచిన 5 రోజుల్లోనే ఏకంగా 18,000 మంది ప్రైవేట్ నుంచి సర్కారు బడుల్లోకి రావడం గమనార్హం. వీళ్ళంతా కూడా రెండో తరగతి నుంచి 10th వరకు ఉన్న స్టూడెంట్లే. ఇది సర్కారు బడులపై పేరెంట్స్లో విశ్వాసం పెరుగుతున్నట్లు తెలుస్తుంది. ఫలితాలు ఇస్తున్న సర్కారు నిర్ణయాలు. ఇటీవల బడుల బలోపేతానికి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకున్నది. కొత్తగా 10,000కు పైగా టీచర్లు నియమించగా ఖాళీగా ఉన్న చోట్లు బదిలీలు నిర్వహించి సబ్జెక్ట్ టీచర్ల కొరతను తీర్చింది. దీనికి తోడు 1,10,000 మంది టీచర్లు 5 రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చింది. దీనికి తోడు బడుల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో మౌలిక సదుపాయాల కల్పన, డిజిటల్ తరగతులు, చదువులో వెనుకబడిన స్టూడెంట్ల కోసం పలు బడుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో పాఠాలు బోధించడం లాంటివి ఉపయోగపడుతున్నాయి. ఎక్స్ చాట్ వచ్చేస్తుంది. వారం రోజుల్లోనే అందుబాటులోకి అత్యాధునిక ఫీచర్లతో తుది మెరుపులు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ప్రకటన. WhatsAppను గట్టి పోటీ ఇస్తుందని చర్చ. ఫోన్ నెంబర్ లేకుండానే కాల్స్ చేసుకోవచ్చంట. ఏదైతే ట్విట్టర్ ఎక్స్ ఉందో, ఈ ఎక్స్లో చాట్ అనేది వస్తుంది. చాట్ అంటే WhatsAppలో ఏ విధంగా మనం చాట్ చేసుకుంటామో ఆ విధంగా చాట్ చేసుకోవడానికి అవకాశం ఉందంట. అందులో ఫోన్ నెంబర్ లేకుండానే వీడియో కాల్, ఆడియో కాల్ మాట్లాడుకోవడానికి అవకాశం వస్తుందంట వారం రోజుల తర్వాత. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.